ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదియో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, రోజువారీ జీవితంలో ఉండే సాధారణ ఒత్తిళ్ళు, కష్టాల మధ్యన కొన్నిసార్లు ఇంకా ఎంతకాలం ప్రభువా ఈ బాధ భరించలేను, రేపెటువంటి కష్టము వస్తుందో ఆ కష్టములోనూ నీవు తోడుగా ఉంటావు కదా అని మనం మొరపెడుతుంటాం. ప్రియులారా, ఈ ప్రశ్న చాలా అత్యవసరమైనది. ఎందుకంటే నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును అని యేసు చెప్పిన ప్రకారము ప్రియులారా, నశించుట కొరకు వెనుక తీసి నశించిపోయే వారి మధ్యలో ఉన్నామనే ఆలోచన మనకు వణుకు తెప్పిస్తుంది. ప్రియులారా, ఇది తేలిగ్గా తీసుకునే విషయము కాదు. రాబోయే దేవుని రాజ్యములో శ్రమ ఒకని విశ్వాసానికి గొప్ప ముప్పుగా ఉంటుంది. అందుచేత తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అని శ్రమల వలన వేసారిపోయిన క్రైస్తవులకు పేతురు ఇస్తున్న వాగ్దానం వినడానికి అద్భుతమైన సందేశముగా ఉన్నది. ప్రియులారా, మన సహనానికి మించి దేవుడు మనలను పరీక్షించడని, అంటే మన శ్రమలో ఆయన ఆలస్యము చేయడని, మన దుఃఖమంతటినీ ఆయన తీసివేస్తాడని, ఎప్పటి నుండో అస్థిరంగా ఉన్నదానిని శాశ్వతముగా స్థిరపరుస్తానని దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. ఈ హామీ సర్వకృపానిధియగు దేవుని నుండి మనకివ్వబడుతుంది. ప్రియులారా, దేవుని కృప గత కాలములో ఇచ్చేసిన కొంత కృప లాంటిది కాదు. ఆయన సర్వ కృపానిధియగు దేవుడు. ఈ కృపలో మన భవిష్యత్తుకు సంబంధించిన మనం అంతము వరకు సహించగల కృప యొక్క అనంతమైన తరగని నిధులు ఉన్నాయి. గతంలో పొందిన కృప వలన బలపరచబడి భవిష్యత్తు కృపలో ఉంచిన విశ్వాసమనేది ఇరుకైన మరియు కష్టమైన మార్గంలో సహిస్తూ నిత్య జీవానికి నడిపించే అతి ప్రాముఖ్యమైన విషయమై ఉన్నది. ప్రియులారా, అప్పటిలో రొమేనియా ప్రభుత్వము క్రైస్తవులకు అనేక ఇబ్బందులను కలిగించినది. ఆ సమయంలో ఒక చర్చి బోధకుడిని మరియు ఇద్దరు సంఘ విశ్వాసులను రొమేనియా ప్రభుత్వం ఖైదీలుగా వారిని చెరసాలలో బంధించింది. అక్కడ వారు ఎంత క్రూరముగా శ్రమ పెట్టాలో అంత క్రూరముగా వారిని శ్రమ పెట్టారు. అయినా గాని బోధకుడు మరియు ఆ ఇద్దరు విశ్వాసులు దేవునిని విడిచిపెట్టలేదు. కానీ వారు శ్రమలో చాలా ఇబ్బంది పడ్డారు. కానీ బోధకుడు ప్రసంగించిన ప్రసంగం వారి చెవిలో వినబడుతూనే ఉన్నాయి. అందువలన వారు ఎంతటి శ్రమనైనా సహించారు. ప్రియులారా, ఒకరోజు బోధకుని యొద్దకు అధికారులు వచ్చి ఇంకా మేము నిన్ను ఎలా శ్రమ పెట్టబోతున్నామో అని చెప్పి వివరించారు. ఈ శ్రమను నువ్వు సహించగలవా? లేదా మేము చెప్పిన పనిని నువ్వు చేస్తావా? మేము చెప్పింది చేస్తే నీకు విడుదల కలుగుతుంది అని చెప్పారు. వెంటనే ఆ బోధకుని మనసులో భయం మొదలైంది. వెంటనే ఆయన వారితో, సరే, మీరు ఏమి చెబితే అదే నేను చేస్తాను అని చెప్పాడు. నీతో వచ్చిన ఇద్దరిని నీవు తుపాకీతో కాల్చాలి అని చెప్పారు. మరుసటి రోజు తనతో పాటు ఖైదీలైన విశ్వాసులు ఇద్దరిని ఆయన ముందు నిలువబెట్టారు. అతనిని చూసిన విశ్వాసులు, అయ్యా, మీరు ప్రసంగించిన ప్రసంగమును విని మేమింత శ్రమలోనూ నిలబడగలిగాము కాబట్టి మీరు దయచేసి ఆలోచించి చూడండి అన్నారు. అందుకు ఆయన మనసు పగిలిపోయింది. సరే, మిమ్మల్ని కాల్చిన తర్వాత విడుదల పొంది నన్ను నేను సరిచేసుకుంటాను అని చెప్పాడు. అందుకు విశ్వాసులు వీరిని నమ్మవద్దు అని చెప్పినా ఆయన నమ్మకుండా వారిని కాల్చి చంపేశాడు. ఆ తరువాత నిమిషంలోనూ అధికారులు బోధకుణ్ణి కాల్చి చంపివేశారు. ఆయన దేవుని యొద్ద తరువాత క్షమాపణ అడగవచ్చు అని ఆలోచించాడు. కానీ దానికి సమయం లేదు. ఆయన చనిపోయాడు. పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చున్నది, అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును అని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, షద్రకు మేషాకు అబేద్నెగో ప్రతిమకు మ్రొక్కి తర్వాత క్షమాపణ అడగవచ్చు అని వారు తమ యొక్క ఉత్సాహాన్ని విడిచిపెట్టలేదు. బదులుగా దేవుని ఆజ్ఞను దాటి భూమి మీద సుఖముగా జీవించుట కంటే అగ్నిగుండమునే ఎన్నుకున్నారు.
ఇంకా మనలో ఉన్న పాపములను విడిచిపెట్టమని చెప్పి దేవుడు ఇంకా మనతో మాట్లాడుతూనే ఉండవచ్చు. ఇది నా యొక్క బలహీనత, తర్వాత నేను దేవుని క్షమాపణ అడుగుతాను అని చెప్పి మాటి మాటికి అదే తప్పును చేస్తున్నారా? అలాగైతే దానిని విడిచిపెట్టుటకు ప్రయత్నించండి. ముగింపు అనగా మరణము ఒక మనిషికి ఎప్పుడైనా రావచ్చు. మనకివ్వబడిన సమయము ఎంత అనేది మనకు తెలియదు. కాబట్టి దీనిని మనము ఆలోచనలు పెట్టి ప్రతిరోజు క్రీస్తు కొరకు బ్రతుకుదాం. మనకు వచ్చే శ్రమలలో, ఇబ్బందులలో, పాప పోరాటములలో మనం క్రీస్తు కొరకు నమ్మకముగా నిలబడదాం. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శక్తి కలిగిన కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి సంరక్షించి ఈ క్షణము వరకు సజీవులనుగా ఉంచినందుకై కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. దేవా, మీరిచ్చిన వాగ్దానాన్ని, వాక్యాన్ని మా జీవితమంతా నెరవేర్చి వాగ్దానానికి తగ్గట్టు జీవించుట మాకు నేర్పించండి తండ్రి. అయ్యా, ఈరోజు ఎంతోమంది బిడ్డలు దుఃఖముతో కృంగిపోతున్నారు, విచారముతో నలిగిపోతున్నారు. వారిని ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకోండి, ఆదరించి ఓదార్చండి తండ్రి. అయ్యా, నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును అన్నారు కదా ప్రభువా. అయ్యా, కాబట్టి నలిగిపోయిన మమ్మల్ని బాగుచేసి దుఃఖమునకు ప్రతిగా సంతోషమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా విచారమునకు కారణమైన ప్రతి సమస్యను కొట్టివేసి మా దుఃఖానికి కారణమైన వాటి నుండి, కారణమైన వారి నుండి మమ్మల్ని విడిపించి మీతోనే మమ్మల్ని నడిపించమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్నో కుటుంబాలలో శాంతి సమాధానము లేదు నాయన. అయా, కుటుంబాల మధ్య ప్రేమ అనురాగాలు లేనటువంటి ఎన్నో కుటుంబాలు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్నాయి నాయన. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ఆ కుటుంబాలలో శాంతి, సమాధానము, నెమ్మది, ప్రేమ ఐక్యతను దయచేసి మీ అందు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా వారి కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయం పొందులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారందరూ స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి సేవకుని సేవకురాల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను ప్రతి విధమైనటువంటి దురాత్మ అంధకార శక్తి నుంచి సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.